పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలను లక్ష్యంగా చేసుకొని భారత్ చేసినటువంటి మిజైల్ అటాక్ మీద దేశమంతా కూడా ఒకవైపు ప్రశంసలు కురిపిస్తూ ఉంటే, మరొక వైపు ప్రపంచ దేశాలు, మరి ముఖ్యంగా అగ్రరాజ్యాలు one by one one by one స్పందిస్తూ వస్తూ ఉన్నారు. అమెరికా యాజ్ యూజువల్గా ప్రేక్షక పాత్ర స్ప వహించింది. అంటే ఆ ప్రేక్షక పాత్ర ఇన్ the sense మధ్యస్థంగానే, ప్రేక్షక పాత్ర కూడా కాదు, మధ్యస్థంగానే, తటస్థంగానే నేరుగా అమెరికా అధ్యక్షులే స్పందించారు. వాళ్ళిద్దరి మధ్య ఎప్పటి నుంచో వివాదాలు ఉన్నాయి, ఇద్దరు సంయమనం పాటించాలి, అక్కడ శాంతి ప్రపంచానికి చాలా అవసరం. సో అవే మాటలే. ఆ తర్వాత ఇజ్రాయెల్ భారత చర్యలకు మేము మద్దతు ఇస్తున్నాము అని చెప్పి డైరెక్ట్గానే భారత్లో ఇజ్రాయెల్ రాయబారి ప్రకటించారు. అండ్ చైనా ఈ అంశం మీద చైనా విదేశాంగ శాఖ కాసేపటి క్రిందట మీడియాతో మాట్లాడి కాసింత చిత్రంగానే స్పందించారు. భారత సైనిక చర్య బాధాకరమన్న చైనా పరిస్థితులను మరింత క్లిష్టతరం చేసే పనులకు భారత్ దూరంగా ఉండాలి అని చెప్పి సలహాలు ఇస్తూ ఉన్నారు. భారత సైనిక చర్య బాధాకరమన్న చైనా పరిస్థితిని మరింత సంక్లిష్టం చేసే పనులకు దూరంగా ఉండాలి అని చెప్పి అంటూనే అన్ని రకాల ఉగ్రవాదాలకు, అన్ని రకాల హింసకు మేము వ్యతిరేకమే అని చెబుతూ భారత్ పాకిస్తాన్లు సంయమనం పాటించాలి అని, ఆ రెండు దేశాల మధ్య శాంతి ఆసియాలో శాంతికి చాలా కీలకమని, మేము అన్నింటినీ గమనిస్తున్నాము అని, భారత్ చేసినటువంటి సైనిక చర్యను పాకిస్తాన్ కూడా గట్టిగానే ప్రతిస్పందించింది, తిప్పికొట్టింది అని, చైనా శాంతి కావాలి, సంయమనం కావాలి అంటూనే భారత సైనిక చర్యను తప్పుపట్టడం, మరింత సంక్లిష్టమయ్యే విధంగా ముందుకు వెళ్లకుండా ఉండాలి అని చెప్పడం, అన్నింటినీ మేము గమనిస్తూనే ఉన్నాము అని చెప్పడం. మరి అదే విషయం పహల్గాం ఉగ్రదాడి పాకిస్తాన్ వద్ద కనుక దాని ప్రోత్సాహం ఉంటే దూరంగా ఉండాలి అని పాకిస్తాన్కు ఒక మాట చెప్పలే. అప్పటి నుంచి పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఉంటే ఒక మాట చెప్పలే. మేము అణుబాంబులు వేస్తాము అని చెప్పి పిచ్చి ప్రేలాపనలకు వాళ్ళు దిగుతుంటే, రెచ్చగొడుతుంటే ఒక మాట చెప్పలే. రష్యాలోనే ఉండి పాకిస్తాన్ హై కమిషనర్ మేము అణుద అణుబాంబులు వేస్తాము అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే ఒక మాట చెప్పలే చైనా. ఎప్పుడైతే పాకిస్తాన్ ఉగ్రదాడుల మీద అమెరికా భారత్ మిజైల్స్ ప్రయోగించిందో ఆ ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసే దిశగా ముందుకెళ్లారు. కరెక్ట్గా టార్గెట్, ఎక్కడా సివిలియన్స్కి ఇబ్బంది కలగకుండా, పాకిస్తాన్ సైన్యం జోలికి పోకుండా. మరి దీన్ని ఇది కూడా బాధాకరం అంటే చైనా ఉద్దేశం ఏంటో మనకు అర్థం కాదు.
మరొక వైపు సెలవులో ఉన్న అన్ని పారామిలిటరీ బలగాలను వెనక్కి రప్పించండి తక్షణం అని చెప్పి కేంద్ర హోంశాఖ మంత్రి ఆదేశాలు ఇచ్చారు. జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి సుదీర్ఘంగా మాట్లాడి చర్చించుకున్నారు. బద బార్డర్ భద్రత మీద జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి అత్యవసర సమీక్షలు జరుపుతూ ఉన్నారు. ఎక్కడికక్కడ బలగాలు మోహరిస్తూ ఉన్నారు. జమ్మూ కాశ్మీర్లో అన్ని ఎయిర్పోర్ట్లన్నీ మూసేశారు. అన్ని విద్యా సంస్థలు ఎయిర్ ఫోర్స్ వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్నారు. సో చాలా ఉద్రిక్త పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఏం జరగబోతుంది అన్న విషయం అయితే చూద్దాం.